గురూజీ.
మన ఎమ్మెల్యే గారు చాలా బిజీ షెడ్యూల్ అయినప్పటికీ మా మీద ఉన్న ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముందు ఆయన గురించి రెండు విషయాలు. ఆయనకి నాకు పరిచయం చాలా తక్కువ. వాళ్ళ పిఏ గారికి ఫోన్ చేసి సార్ని కలవాలి అన్నాను. రండి మాస్టర్ welcome అన్నారు. తర్వాత పిఏ గారు చెప్పారు, సార్ మీరు పెద్ద ఆయన, వెయిట్ చేయొద్దు, సార్ రాగానే మీకు ఫోన్ చేస్తా, మీరు వెంటనే రండి అన్నారు. అలాగే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత సార్ని కలిసిన తర్వాత ఎమ్మెల్యే అంటే చాలా బిజీ షెడ్యూల్, మనకి ఏ టైంకి ఇంటర్వ్యూ ఇస్తారో ఏ టైంకి కలుస్తాం అనుకున్నాం. మేము వెళ్ళిన వెంటనే ఆయనే లేచి సార్ రండి అని ఆయన ఆఫీసులో తీసుకెళ్ళి మాకు పక్కన కూర్చోబెట్టి, సార్ మీరు పెద్దలు, గురువు గారు, మిమ్మల్ని మీరు నమస్కారం పెట్టి మేమే నమస్కారం పెట్టింది. చాలా ఆప్యాయతగా అక్కడ మా శిష్య బృందం అంతా కూడా 30 మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరూ నమస్కారం చేశారు. అయితే నేను అనుకున్నాను ఎమ్మెల్యేలకు కూడా చాలామంది మరి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి చాలామంది ఎమ్మెల్యే చూశాను, ఇంత సింపుల్సిటీ, ముఖ్యంగా నిగర్వి. అంతే మనకి పదవి వచ్చిన తర్వాత మనం అందరు, నాకు తెలుసు అది చాలామంది అనుభవం తక్కువ. నేను చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి రాజశేఖర్ దగ్గర పక్క పక్కన నిల్చున్నా చూస్తున్నాను. అలాంటిది గర్వం లేకుండా ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూడా సామాన్యమైన ఒక టీచర్, ఒక మామూలు ఒక తెలిసిన మనుషుల నాకు ఇంత ప్రేమగా చూశారని చెప్పి ఆయన చెప్పాను, సార్ మీరు రావాలంటే ఎన్ని పనులున్నా మేస్టారు తప్పనిసరిగా వస్తామన్నారు. ఇది చాలా బిజీ, ఎందుకంటే చాలా మంచి రోజు, చాలా పెళ్ళిళ్ళు, చాలా అడవుడి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరి ఆయన రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మా కళాశాల తరఫున ముఖ్యంగా ఆయనకి మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, మిమ్మల్ని ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఎప్పుడు కూడా మీరు మాకు ఫోన్ చేయండి, ఖాళీ అయిపోయిన ఏ సమయంలో మా సహకారకాలు మీకు ఎప్పుడు మేము అనుకూలంగా ఉంటాం. Okay, thank you sir.